వీకోట మండలం పెద్దబర్నిపల్లి పంచాయతీ కామేపల్లి గ్రామం నందు గత ఆరు నెలలుగా డ్రైనేజీ కాలువలు క్లీన్ చేయలేదని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ వాలంటీర్లకు చెప్పినా ఫలితం లేదని ఆవేదన చెందుతున్నారు. దాదాపు ఎనభై కుటుంబాలు నివాసం ఉంటున్న కామేపల్లి గ్రామం నందు వీధి కాలువల్లో డ్రైనేజీ వాటర్ పొంగి పొర్లుతున్నా ఎవరూ పట్టించుకోవటం లేదు అని పలుమార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేదని వీధుల్లో చిన్నపిల్లలకు, వృద్ధులకు డ్రైనేజ్ వాటర్ వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరు ఎప్పుడైనా ఫిర్యాదులు చేసినారా వాలంటరీకి కానీ సర్ప సెక్రటరీకి కానీ ఎవరికైనా చెప్పారా మీరు?
ఎవరు క్లియర్ చేయలేదు, నాకు చేయలేదు.
ఉం? వాలంటరీకి కూడా చెప్పినారా?
వాలంటీర్ చెప్తే వాళ్ళు చెప్తే వాళ్ళు మాకే దా కాలుకు సంబంధం లేదు అని చెప్పిండారు.
వాలంటీర్ వస్తుంటాడు, చూస్తుంటాడు, చూడాలి కదా. చెప్తే మాకు సంబంధం లేదు అంటారు వాళ్ళు. అంటారు అంటారు వాళ్ళ వాలంటీర్ వాళ్ళ వాలంటీర్లు. మనం మనం ఏం చేసాకవుతుంది దాని గురించి?
సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళలేదా?
సెక్రటరీ చూసి మనం పోవాలంటే అవుతుందా? వాలంటీర్ ఇంకా పోవాలి కదా మనము. ఒకసారి డైరెక్ట్గా సెక్రటరీ తక్కువ అవుతుందా మనము? వాలంటీర్ పట్టుకుని మనం పోవాలా. దాని గురించి వాలంటీర్ చెప్తే వాలంటీర్ మనకు తెలియదు తప్ప మాకు సంబంధం లేదంటారు.
ఉం.
ఈ కాలువ ఎత్తి ఆరు నెలలు అవుతుంది సార్. ఈ వాళ్ళకి చెప్తే ఎవరు కానీ పట్టించుకుంటానులే, క్లీన్ చేయమని చెప్తే మాకు సంబంధం లేదు అని చెప్తారు. మేమేం చేయాలా? వర్షం పడితే ఇండ్లకంతా పాములు బూసులంతా వస్తూ ఉంటాయి. ఏం చేయకైతుంది? వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టించుకునేలే. ఇంత మాత్రం విషయము ఏమో మీ మీరు వచ్చినారు.
వాలంటీర్ తోడుకుండా వాలంటీర్ ముందు మాట్లాడతాం, లేదని లేదు. వాలంటీర్ ఎన్నిసార్లు చెప్తాం తెలుసునా? చూడండి, మాకు సంబంధం లేదంటారు వాలంటీర్. అవంతా అవంతా చెప్పాలంటే మాకు ఇదా? అందుకే మీ మీరు ఎట్లా వాళ్ళు వస్తారని చెప్పి మేము కూడా గమ్మున ఉండేది. వస్తే మీరు వచ్చి వాళ్ళ గురించి
ఎన్ని దినాలు అయిందినా కాలువ క్లీన్ చేసి?
ఒక సంవత్సరం నుంచి ఇట్లా ఉండేది ఇది.
సంవత్సరం ఇంకా ఆ, ఆ కాలువ క్లీన్ చేయలే.
సంవత్సరం నుంచి ఇట్లా ఉండేది కాలువ ఇది. కాలువ క్లీన్ చేయాలి. సంవత్సరం మీద కాలువ క్లీన్ చేసి సంవత్సరం నుంచి ఇట్లా ఉండేది.
ఆ.
వర్షం వస్తే మటుకు మోకాల దాకా నీళ్ళు
ఈడ ఈడ పైకి వచ్చే కాయలే జనాలు.
పెద్దల పైన కూడా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. దానికోసం వాలంటీర్ పిలిపిన వాలంటీర్ మీద మాట్లాడిపిస్తాం.
ఈడ పై
ఏడా
ఇప్పుడు వారం వారం పదిహేను రోజులు మాడం పట్టింది కదా, ఆ మాడంలో కూడా వచ్చి పట్టించుకునే వాళ్ళు ఎవరు ఎవరు వాళ్ళ సోరిక వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ ఎవరు చూస్తారా?
పాములు వస్తా ఉన్నాయి.
అవంతా వాలంటీర్ వాలంటీర్లు అడిగితే మాకు సంబంధం లేదు అంటారు. మేము ఎందుకు అడగాల వాళ్ళని?
సప్పుడీలో చెప్పునా?
చెప్పు చెప్పు హనుమంతు.
సప్పుడీలో
ఇది మైక్ పెడతా. ఇప్పుడు ఆ పక్కంతా మేము ఆటో పైకి చిన్నోళ్ళ పైకి సప్లైలు వేసుకునే ఉన్నాము. మేము ఎత్తే వాళ్ళు క్లీన్ చేస్తారంట.
ఉమ్. అంటే మీరు వేసుకోండి సప్పుడీలా? కాలువ కడ్డంకా వేసుకున్నారా?
పోయేకి ఎట్లా?
సారి
మీరు ఎత్తాండా మేము క్లీన్ చేస్తాము, లేకుంటే మీరు క్లీన్ చేసుకుంటా అంటారు.
అది ఎత్తి క్లీన్ చేయాలంటే అయ్యలేదంట వాళ్ళకి.
ఉమ్.
ఉమ్, ఎత్తి క్లీన్ చేసేలే, మేము ఎత్తిస్తే క్లీన్ చేయేది. మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళు ఎట్లా చేసేది?
ఉమ్.
అదే చెప్తే వాళ్ళు పోవాలి.
కోట మండలం పెద్దబన్నేపల్లి పంచాయతీ. పోస్ట్ చెప్పాలా? బైరి పోస్ట్, బైరిపల్లి పోస్ట్.
బైరిపల్లి సచివాలయం ఏది మీకు?
బర్నపల్లి, పెద్ద బర్నపల్లి.
పెద్దవారిపల్లి సచివాలయం.
యా రాజేశ్వరి.